ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మకమైన మా గొప్ప దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. పూజింపదగిన నామము, కొనియాడబడు నామము, ఘనపరచబడు నామం కలిగిన దేవుడవు తండ్రి, అందును బట్టి మీకు స్తోత్రములు. దేవా, గడిచిన రోజంతా, గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, ఆత్మీయంగా బలపరిచినారు. దేవా, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణమంతటిలో గొప్ప క్షేమాన్నిచ్చారు. ప్రతి అపాయాన్ని, ఆటంకాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి దూరపరిచినారు. అయ్యా, మా అక్కరలు, మా అవసరతలు, మా భారాలు, మా చింతలు మీరు తీర్చినారు, మీరు భరించినారు. దేవా, మాకెదురైన కష్టాల నుండి, మా శ్రమలు, శోధనల నుండి మమ్మను తప్పించినారు. మాకొచ్చిన ప్రతి అనారోగ్య స్థితిని, వ్యాధిని, అస్వస్థతను ముట్టి స్వస్థపరిచి గొప్ప నెమ్మదినిచ్చారు. మమ్మను సజీవులనుగా కాపాడినారు. అయ్యా, ప్రతి ఇబ్బందికర పరిస్థితి నుండి మమ్మను లేవనెత్తినారు. దేవా, దేవా, గడిచిన దినమంతా మాకెంతగానో సహాయం చేసిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి, మీ కృపను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మునే ఘనపరచడానికి, మీ నామాన్ని గొప్ప చేయడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది ప్రియులు, మంచివారు, భక్తులు, శ్రేష్ఠులు, పేరు గడించిన వారు, విశ్వాసులు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారము కాదు, మంచివారము కాదు దేవా, యోగ్యులము కాదు, విశ్వాసులం కాదు. అయినప్పటికీ మమ్ములను ప్రాణాలతో సజీవులనుగా ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా విమోచకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సహాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు రక్షణ అయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కీర్తనీయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణదుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మరుగుచోటు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగునయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నా బలము, నా గానము, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. త్వరలో వచ్చుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాఘనత నొందినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశ మండలము కంటెను మిక్కిలి హెచ్చైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక శక్తి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల త్రోవను సరాలం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి సూర్యుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమ దినమందు నా ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్ముకొనదగిన సహాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రాణప్రియుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షారోను పుష్పము, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాటి లేని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక బుద్ధిని అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం వచ్చుకొండా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పక్షమున యుద్ధము చేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా మధ్యవర్తి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు పరిశుద్ధ స్థలముగానున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షించు నీ సన్నిధి దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయా దాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎవడు చూడనేరని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రభావమును చూపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి విత్తనము విత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమునకు వారసుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమును కొనసాగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రాకారములు పడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమును యుద్ధము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దహించు అగ్ని, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నాకు సహాయకరమైన కేడము గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భక్తులను విడవక ఎన్నటెన్నటికీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల ఎత్తువానిగా ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు ఆధారముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సురక్షితంగా నివసింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపం వెలిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపతో నన్ను కలిసి కొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థనను త్రోసివేయని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గొప్పతనమును వృద్ధి చేసి నా తట్టు మరలి నాకు నెమ్మది కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదము తొట్రిల్లనీయవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కాపాడుచున్న నీవు కునుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తగులదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థమైన సంగతులు తెలియజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టంలో, వ్యాధిలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులలో కూడా మిమ్మల్ని స్తుతించుట వలన ఎంతగానో ఆశీర్వదించబడ్డారు. ప్రతి పరిస్థితి నుండి మీరు వారిని విడిపించి గొప్ప చేశారు, హెచ్చించారు దేవా. వారి స్థితినంతటినీ మార్చినారు దేవా. అయ్యా, మీ యొక్క గొప్ప సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈనాడు మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి పరిస్థితి నుండి విడిపించండి. అయ్యా, మా స్థితిని మీరు ఆశీర్వదించండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను బలపరచండి. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి. ఆ పరలోకం కొరకు మీరు మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఎల్లప్పుడూ మీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును పాపమును విడిచిపెట్టి మీ దృష్టికి యథార్థంగా నిర్దోషులంగా జీవించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వాక్యాన్ని చదువుటలో, ప్రార్థించడంలో తప్పిపోకుండా నమ్మకంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఈ లోకం మాకు శాశ్వతం కాదయ్యా. మా ఉద్యోగాలు, మా చదువులు, మేము కలిగి ఉన్నవేవి శాశ్వతం కాదు. శాశ్వతమైన నివాసం మా కొరకు మీరు పరలోకంలో సిద్ధపరిచారు. కాబట్టి మమ్ములనందరినీ ఆ పరలోక రాజ్య వారసులనుగా ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా. మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని మాకు అనుగ్రహించండి. మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసే ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండండి, మాతో రండి. అయ్యా, మీ యొక్క జ్ఞానాన్ని, తెలివిని మాకు అనుగ్రహించండి. మీరే మాకు సంపూర్ణ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మాకు తోడుగా లేకపోతే మీరు మాకు సహాయం చేయకపోతే ఏమీ చెయ్యలేని వారము తండ్రి, ఏమీ సాధించలేని వారము తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ సహాయాన్ని కోరుకుంటుండగా మీరే మాకు తోడయ్యుండండి దేవా. దేవా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాము దేవా, గుండె చెదిరిన వారిని మీరు బాగు చేయండి దేవా, వారి గాయములను కట్టండి దేవా, బాధపరచబడు వారికి న్యాయం తీర్చండి ప్రవ్వా, ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయండి, బంధింపబడిన వారికి విడుదలను అనుగ్రహించండి దేవా, కృంగిపోయిన వారిని అందరినీ మీరు లేవనెత్తండి దేవా, పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరదేశులను మీరు కాపాడండి ప్రవ్వా, తండ్రి లేని వారికి మీరు తండ్రిగా ఉండండి, తల్లి లేని వారికి తల్లిగా ఉండండి, వారి అక్కరలు కొరతలు తీర్చి బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాండ్రను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆత్మీయ భర్తగా ఉండి మీరు వారిని ఆదరించండి, పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయభక్తులు గల వారి కోరికను మీరు తీర్చండి దేవా, వారి కార్యములన్నిటినీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గుప్పిలని విప్పి ప్రతి జీవి కోరికను మీరు తృప్తిపరచండి దేవా. అయ్యా, మిమ్మును ప్రేమించే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. ఈ దినమున వారిని ఆశీర్వదించండి దేవా. గొప్ప మేలులతో కుటుంబాలను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిజముగా మీకు మొరపెట్టు వారందరికీ సమీపంగా ఉండే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన బిడ్డలు ప్రతి అక్కర కొరకు, అవసరత కొరకు మొరపెడుతుండగా, వారి సమస్యల కొరకు, శ్రమల కొరకు, శోధనల కొరకు మీకు ప్రార్థిస్తుండగా అట్టి బిడ్డల ప్రార్థనలను, వారి మొరలను మీరు ఆలకించండి దేవా. ప్రతి పరిస్థితి నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కృప చూపించండి. మీరెంతో నమ్మకమైన దేవుడుగా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డలు చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతి ప్రశ్నకు చక్కగా సమాధానం రాసే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎన్నో పరీక్షలు రాస్తున్నాము, ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము, కానీ ఏ ఒక్క దాంట్లో సెలెక్ట్ కావడం లేదు, క్వాలిఫై అవ్వడం లేదని బిడ్డలు బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు ఆశించిన కంపెనీల్లో చక్కని జాబులు పొందుకునే వారిగా, ఆశించిన కాలేజీలో ఫ్రీ సీటు వచ్చేలాగున మీరే వారి ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కొరతలన్నింటినీ మీరు తీర్చండి దేవా. వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనిలో మీరే తోడుగా ఉండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డల స్థితిగతులను మీరు మార్చండి దేవా. అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాన పడిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల నుండి విడిపించండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు అప్పులు ఎక్కువవుతున్నాయి, వడ్డీలు కట్టుకోలేకపోతున్నామని నెమ్మది సమాధానం లేక జీవిస్తుండగా అట్టి వారి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. మీరే వారి హృదయంలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో మరణకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పడక మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచండి దేవా. అక్కడ ఉద్యోగాలు చెయ్యాలని, ఉన్నత చదువులు చదవాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వీసా కోసం ఎదురు చూస్తుండగా మీ సొంత సమయంలో బిడ్డలకు వీసా దొరికేలాగున మీరే సహాయం చేయండి దేవా. ఫారెన్లో స్థిరపడాలని ఆశ కలిగిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. గ్రీన్ కార్డు పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదేశంలో, దూర ప్రాంతంలో బిడ్డలు ఉంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి గృహాలు లేక, సొంత ఇండ్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఆర్థికంగా బలపరచండి దేవా. లోన్స్ కోసం ఎదురు చూస్తుండగా మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి లోన్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు వ్యాపారం స్టార్ట్ చేయాలని అనుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ఏ రకమైన వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా మీరే వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి. బిడ్డల్ని హెచ్చించండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఎంతో మంది వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు దేవా నష్టాల పాలవుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నష్టాల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, కృప చూపించండి. ఈ దినమున క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారుల దృష్టికి నమ్మకంగా పనిచేసే వారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ దినమున ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయకుణ్ణి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహ విషయంలో ఏ ఒక్కరూ తొందరపడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, నాయన మనుషుల మీద ఆధారపడకుండా నాయన మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుడు సేవకురాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకం చేసుకొని దీవించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీసివేయండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రువును సంపూర్ణంగా దూరపరచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని క్షేమాన్ని వారికి అనుగ్రహించండి. ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో అక్కడ నూతనమైన ఆత్మలు రక్షించబడుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రార్థనా మందిరాలను నిర్మించుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడయ్యుండి సహాయం దయచేయండి. కట్టే వారికి మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరే వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. అధికారుల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరెవరికి చక్కటి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు మా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. దుష్టు నుంచి రక్షించండి దేవా. ఈనాడు బిడ్డలందరూ వయస్సునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, తెలివి అందును, మనుషుని దయలో, దేవుని దయలో వర్ధిల్లుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు స్కూల్స్కి ఆయా రకాల వెహికల్స్లో వెళ్తుండగా మీరే బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఆటంకం, అపాయాల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా.
సహాయం చేయండి దేవా. ఈనాడు యవ్వనస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి అయ్యా. యవ్వనస్తులు వారి తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ పరిచర్య చేసేవారిగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల చదువులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే తోడుగా ఉండి అత్యధికంగా వారిని హెచ్చించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తల మధ్య కలహాలు, మనస్పర్ధలు, గొడవలు, పంతాలు, పట్టింపులు సంపూర్ణంగా తీసివేయండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా కలిసి కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు చెడు వ్యసనాలను బట్టి, చెడు స్నేహాలను బట్టి నాయన ఎంతో నష్టాల పాలవుతున్నారు దేవా. అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వ్యర్థమైన బానిసత్వం నుండి విడిపించండి దేవా. పాపం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మారు మనసును దయచేయండి ప్రవ్వా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఇన్కంప్లీట్గా ఉన్న కన్స్ట్రక్షన్ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఏ కారణాన్ని బట్టి అవి కంప్లీట్ అవ్వలేదో దయచేసి మీరే తోడయ్యుండి సహాయం దయచేయండి. ప్రతి కన్స్ట్రక్షన్ కూడా సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించండి. ప్రతి కొరతలన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన సంతానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రవ్వా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా తల్లి బిడ్డను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించండి దేవా. అప్పుడే పుట్టిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి అనారోగ్యం నుండి చిన్న బిడ్డలు మీరు దూరపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయండి ప్రవ్వా. నాయన, మీరే వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి. భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, తల్లిని కోల్పోయిన బిడ్డలను, తండ్రిని కోల్పోయిన బిడ్డలను, తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా ఉన్న బిడ్డలను, రక్త సంబంధికులను కోల్పోయి, స్నేహితులను కోల్పోయి, బంధుమిత్రులను కోల్పోయి బిడ్డలందరూ బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని లోటును మీరు తీర్చండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు ఆయా రకాల జాబ్స్కి పై చదువుల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, సకాలంలో జాబ్ కన్ఫామ్ అయ్యేలాగున బిడ్డలు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల వృత్తుల్లో ఉండి పని చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి. వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి మంచి బలాన్ని, శక్తిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, జంతువుల నుండి, విష పురుగుల నుండి, వైరస్ల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని, మంచి బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. బిడ్డలు ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలము పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు శుభకార్యములు జరగడం లేదని, వారి కుటుంబంలో మంచి పనులు నెరవేరడం లేదని, వారి బిడ్డల జీవితంలో ఆశీర్వాదములు లేవని ఈ సమయాన కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలను మీరే ఆశీర్వదించండి దేవా. అయ్యా, కృప చూపించండి దేవా, సహాయం చేయండి. ఈనాడు కుటుంబంలో పాపాలు శాపాలను బట్టి బిడ్డలు బాధపడుచుండగా మీరు వారిని జ్ఞాపకం చేసుకొని ప్రతి పాపం నుండి, శాపం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వరుస మరణాలను బట్టి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అకాల మరణాలను బట్టి భయపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. మీరెంతో గొప్ప దేవుడో తండ్రి, అద్భుతములు చేసే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు నీ బిడ్డలైన వారు వారు పనిచేసే స్థలాలలో విరోధంగా ప్రవర్తించే మనుషులను, విరోధంగా మారే ప్రతి పరిస్థితిని నీ బిడ్డల నుండి దూరపరచండి దేవా. ఈనాడు అధికారులు కూడా బిడ్డలను ఎలాంటి ఒత్తిళ్లకు గురి చేయకుండా, పని భారాన్ని కలిగించకుండా అధికారులకు మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా రెగ్యులర్గా జీతాలు పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, జీతాలు ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. రెగ్యులర్గా శాలరీస్ ఇచ్చే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు బిడ్డల సర్టిఫికెట్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న అధికారుల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు జాబ్ ఆర్డర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధను మీరు దృష్టించండి దేవా. సకాలంలో జాబ్ ఆర్డర్స్ పొందుకొని జాబ్లో జాయిన్ అయ్యేలాగున మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈరోజు స్కూల్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ రాయబోయే ప్రతి సబ్జెక్టు యొక్క టెస్ట్లలో మీరే గొప్ప సహాయం దయచేయండి నాయన. ప్రతి వర్క్ చక్కగా చేసే జ్ఞానాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా. ఈనాడు స్కూల్ అంటే భయపడే బిడ్డలుంటున్నారు, పరీక్షలంటే భయపడేవారుంటున్నారు. దయచేసి అట్టి బిడ్డల్లో ఉండే భయాన్ని తొలగించండి దేవా. సంతోషంగా స్కూలుకు వెళ్లేలాగున, చక్కగా పరీక్షలు రాసేలాగున మీరే సహాయం దయచేయండి. ఈనాడు బిడ్డలు అన్ని సబ్జెక్టులను అర్థం చేసుకొని వాటన్నిటిని గ్రహించే జ్ఞానాన్ని, తెలివిని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు సరైన జ్ఞానం లేకపోవడం వలన, తెలివి లేకపోవడం వలన, టీచర్ చెప్పింది అర్థం చేసుకోకపోవడం వలన నాయన పరీక్షల్లో ఫెయిల్ అయ్యే వారిగా ఉంటున్నారు దేవా. చక్కగా చదవని వారిగా ఉంటున్నారు దేవా. ఈనాడు బిడ్డల విషయమై బాధపడే తల్లిదండ్రులు కూడా ఎంతోమంది ఉంటున్నారు. ఎంతో ఫీజులు కట్టి చదివిస్తున్నప్పటికీ కూడా వారి బిడ్డలు చక్కగా చదవడం లేదని తల్లిదండ్రులు బాధపడుతుండగా అట్టి బాధను మీరు దూరపరచండి దేవా. ప్రతి బిడ్డకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. అయ్యా, జ్ఞానం కొదువుగా ఉన్నప్పుడు ధారాళంగా జ్ఞానాన్ని దయచేస్తానన్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు చాలామంది యవ్వనస్తులు వివాహ విషయమై తొందరపడే వారిగా ఉంటున్నారు. అయ్యా, మీకు ప్రార్థించకుండా, మీ చిత్తాన్ని తెలుసుకోకుండా, పెద్దల అంగీకారం లేకుండా వారి ఇష్టానుసారమైన లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. తద్వారా ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు. దయచేసి అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున విడిపోయిన భార్య భర్తలను మీరు కలపండి దేవా. విడిపోయిన స్నేహితులను కలపండి దేవా. విడిపోయిన రక్త సంబంధికులను, విడిపోయిన సంఘస్థులను, విడిపోయిన బంధువులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే విడిపోవాలనే నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. బిడ్డలకు మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు నాయన కుటుంబంలో అక్కరలు, అవసరతలు, కొరతలను బట్టి ఎంతో బాధపడుతున్నారు. వారికి వచ్చిన సమస్యలను, శ్రమలను, శోధనలను జయించలేకపోతున్నారు. అయ్యా, ఈనాడు వారి నిందలను, అవమానాలను బట్టి, ద్వేషాలను, వ్యతిరేకతలను బట్టి ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు. అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు రకరకాల క్యాన్సర్ వ్యాధులతోటి బాధపడుతున్నారు దేవా. అయ్యా, వారి ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు చేయలేని బీదరికంలో ఉంటున్నారు దేవా. వ్యాధిని తగ్గించుకునే మార్గం లేక, డబ్బులు లేక, సరైన వైద్యం చేయించుకోలేక వ్యాధులు ముదిరిపోయి మరణిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అట్టి ఘోరమైన వ్యాధుల నుండి నీ బిడ్డలు రక్షించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్న బిడ్డలను కూడా మీరు దృష్టించండి దేవా. వైద్యానికి డబ్బు పెట్టలేక ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా. అయ్యా, అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా.
సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మేమంతా మీ రాకడ కొరకు సిద్ధపడే వారిమిగా, ఎదురు చూసే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున మీరొస్తే మీతో పాటు ఎత్తబడే గుంపులో నేను మేము ఉండుటకు సహాయం దయచేయండి. ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండుటకు మీరే మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు విన్న దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఏ విషయం కొరకు, ఏ మనుషుని కొరకు ప్రార్థించలేకపోయామో దయతో మమ్మను క్షమించి మరలా మాకు ఒక సమయాన్ని అనుగ్రహించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.